హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే చాలా సింపుల్గా ఇలాంటి నిల్వ టమాటా పచ్చడి ఎక్కడ చూసుండ్రు, అంత సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. Welcome to our channel. టమాటా పచ్చడి అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడుతూ ఉంటారు, కానీ చేయడం చాలా టైం తీసుకుంటుందని బయట నుంచి తెచ్చుకోవడం అలా చేస్తూ ఉంటారు. అవేమో మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వవు బయట పచ్చళ్ళు. అలా ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ టమాటా పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. ప్లస్ చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మిక్సీ లేకుండా, ఎండ లేకుండా, తాలింపు లేకుండా ఈజీగా చేసే టమాటా పచ్చడి. ఈ పచ్చడి ప్రాసెస్ చివరి వరకు చూస్తే ఇది ఎంత ఆరోగ్యకరమైన పచ్చడో మీకు అర్థమవుతుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ టమాటా పచ్చడి కోసం మంచి రంగున్న గట్టిగా ఉన్న టమాటాలను ఒక కేజీ తీసుకోవాలి. ఈ కేజీ టమాటాలను ఒక వెడల్పాటి పాత్రలో వేసుకొని కాయలు ములిగే వరకు నీళ్లు వేసుకొని పది నిమిషాల పాటు అలాగే ఉంచుకొని బాగా చేతితో మెదుపుతూ కడుక్కోవాలి. ఇలా రెండుసార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను నేను చూపిన విధానంలో కట్ చేసుకోవాలి. ఒక టమాటాను పదహారు ముక్కలు వచ్చేలాగా నేను కట్ చేశాను. అంటే హాఫ్ టమాటా ఎనిమిది ముక్కలు వచ్చేలా కట్ చేసుకుంటే మొత్తం టమాటా పదహారు ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకున్నాను. అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ టమాటా ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం హీట్ ఫ్లేమ్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఒక పాత్రలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముప్పై సెకండ్లకు ఒకసారి కలుపుతూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే టమాటాలలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి కుక్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా మరింత ఎక్కువ టైం తీసుకోకుండా ఉండాలంటే స్టవ్ ఫ్లేమ్ని ఖచ్చితంగా మీడియం హీట్లో పెట్టుకొని ముప్పై నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ అంతా చింతపండుని వేసుకొని టమాటా ముక్కలతో పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల టమాటాలతో చింతపండు ఫ్లేవర్ అనేది బాగా కలుస్తుంది. చింతపండు వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం హీట్లోనే ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల టమాటాలలో ఉన్న నీరంతా ఎగిరిపోతుంది.
ఇలా టమాటాలలో నీరు మూడు వంతులు భాగం ఎగిరిపోయే వరకు కుక్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. నీరు బాగా ఎగిరిన తర్వాత పాత్ర అడుగు మాడే అవకాశం ఉంటుంది కాబట్టి మంటను తగ్గించుకోవాలి. ఇలా మంటను తగ్గించుకున్న తర్వాత నాలుగు రెబ్బల కరివేపాకును, ఇరవై రెబ్బల వెల్లుల్లిని మెదుపుకొని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పచ్చడికి స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఎప్పుడూ నూనెలో మరిగించి వేయకుండా ఇలా వేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి వాసన కూడా వస్తుంది పచ్చడి. వెల్లుల్లి కరివేపాకు వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు అలా కలుపుతూనే ఉండాలి. రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటాలో మూడు చెంచాల పచ్చికారంను వేసుకోవాలి. ఇలా మూడు చెంచాల పచ్చికారంను వేసుకున్న తర్వాత మరొక మూడు చెంచాల మెత్తని ఉప్పును వేసుకోవాలి. ఇలా మెత్తని ఉప్పును కూడా మూడు చెంచాలు వేసుకున్న తర్వాత ఒక కప్పు నూనెని వేసుకోవాలి. ఈ నూనె వేరుశనగ నూనె కానీ నువ్వుల పప్పుల నూనె కానీ అయితే పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఇలా నూనె వేసుకున్న తర్వాత మంటను లోలోనే ఉంచుకొని కలుపుతూ ఉండాలి. మనం వేసిన నూనె టమాటా పచ్చడి బాగా పీల్చుకునే వరకు అలా కలుపుతూనే ఉండాలి. కారం వేసిన తర్వాత పచ్చడి మాడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి నెమ్మదిగా కలుపుతూ ఉడకనివ్వాలి. పచ్చడి చివరి దశకు వచ్చినప్పుడు మంటను ఇప్పుడు తగ్గించే పెట్టుకోవాలి. టమాటా పచ్చడి చేయాలంటే ఎండలో ఆరబెట్టాలని, మిక్సీ చెయ్యాలని, తాలింపు పెట్టాలని ఇలా రకరకాలుగా అనుకుంటూ ఇంత పెద్ద పని మనకెందుకు అనుకుంటూ చేసుకోవడం మానేస్తారు. కానీ ఈ పద్ధతి ఫాలో అయ్యి చేసుకుంటే చాలా సింపుల్గా, పని తక్కువగా ఉండి తక్కువ టైంలో ఈజీగా అయిపోయే టమాటా పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా పచ్చడి అన్నంలోకే కాకుండా దోశల్లోకి, ఇడ్లీలోకి, రోటీ చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత మనం వేసిన నూనె టమాటా పచ్చడిని వదిలి మరలా బయటకు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి.
ఇంత సింపుల్గా చేసిన ఈ పచ్చడిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మిక్సీలో చేసిన పచ్చడి ఆరోగ్యం కాదని మనందరికీ తెలుసు. అలాగే ఎండలో ఎండబెట్టకుండా, తాలింపు పెట్టకుండా చేసే ఈ పచ్చడి చాలా ఆరోగ్యం కూడా. ఆరోగ్యానికి ప్రయారిటీ ఇచ్చేవారికి ఈ పచ్చడి అయితే చాలా చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం వేసిన నూనె పచ్చడిని వదిలే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పటికి మన పచ్చడి రెడీ అయిందని మనం అర్థం చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం పచ్చడికి సెలెక్ట్ చేసుకున్న టమాటాలు మంచి రంగులో ఉన్నవైతే పచ్చడి కూడా అట్రాక్టివ్గా చూడగానే తినాలనిపించేలా తయారవుతుంది. తాలింపు లేకుండా, మిక్సీ జార్ లేకుండా, ఎండ లేకుండా టేస్టీగా చేసే టమాటా పచ్చడి చూశారు కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చిన వరకు షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.